హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. ఈరోజు బ్లాగ్ అనేది ఏంటంటే మా చిన్న పాపకి గుండు కొట్టించామన్నమాట. అంటే పుట్టెంటుకలు తీసాం. సో ఆ రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీ పాపకి గుండు కొట్టించేది కూడా మీరు చూపించాలా అని అడగండి. సో నేను ప్రతిదీ షేర్ చేసుకుంటున్నాను కాబట్టి సో దీన్ని కూడా షేర్ చేసుకుంటున్నాను. అంటే ఎలా జరిగింది ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుంది కదా. సో మా కులదైవం పూజ ఎలా చేసుకున్నాము అండ్ గుండె ఎలా అన్నీ మొత్తం నేను మీ ఈ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చి ఇల్లు రెడీ కాకముందు అనమాట, అంటే కొట్టక ముందు, అంటే స్టార్టింగ్ అది జరుగుతూ ఉంది పైన వర్క్, కింద మా పనుల్లో మేము బిజీగా ఉన్నామన్నమాట. కొంచెం ఇప్పుడు తప్పిపోయింది అనుకోండి, ఇంకా ఫైవ్ ఇయర్స్కి అనమాట. యాక్చువల్గా అయితే వన్ వన్ ఇయర్ లోపలే కట్టు కొట్టాలి కదా, పొట్టెంటుకలు తీస్తాం కదా. సో అప్పుడు కుదరలేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మూడో సంవత్సరం పెట్టిన వెంటనే తీసేస్తున్నాము. కొన్ని మందికి మొక్కుబడులు అలాగే ఉండిపోయాయి అనుకోండి, ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి పాపకైతే ఏమి ఇబ్బంది లేదనమాట. హెయిర్ ఉండలు ఉండలుగా కట్టేయటం కానీ, సో తర్వాత పేర్లు పడిపో అలాంటివి ఏం లేదు, బాగా సిల్కీగానే ఉంది. పాప కూడా హెల్తీగానే ఉంది. కాకపోతే ఈ సంవత్సరం లాస్ట్లో తీద్దాంలే అనుకున్నాము, కుదరలేదనమాట. వద్దు ఫస్టే తీసేద్దాము, తర్వాత ఇబ్బందిగా ఉంటుంది. పాప కూడా ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉందనమాట, కొంచెం హెయిర్ ఉండటం వల్ల. దాంట్లో వేరే ఎండాకాలం వచ్చేస్తుంది కదా, సో బాగా అనీజీగా ఉంటుందని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా అయితే కొత్తగా పైన రూములంతా కట్టేసి గృహప్రవేశం చేసేసి తర్వాత చేసుకుందాం అనుకున్నాము, బట్ కుదరలేదనమాట. తర్వాత పాప ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఇలా ముందుగానే పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడైతే మా తమ్ముడైతే రాలేదనమాట కాలేజీలో, వాడికి హాలిడేస్ అయితే ఇవ్వలేదంటే హాలిడే కుదరలేదనమాట రావటానికి. సో అందుకని చెప్పేసి ఇంకా తమ్ముడు వచ్చాడు. సో వీడు వచ్చి మేనమామ అనమాట తనకి, అంటే అన్న కొడుకు. ఇంకా హారం అయితే మరీ పెద్దగా ఉంది కదా, నాకు కూడా అనిపించింది. సో అది ఎంత హైట్ ఉందో హారం కూడా అంత హైట్ ఉంది. ఇక్కడైతే మేనమామ హారం వేసి తర్వాత బొట్టు పెట్టి వాడే తీసుకెళ్ళాలన్నమాట టెంపుల్ వరకును. అయితే ఇక్కడ వాళ్ళ అవ్వ తీసుకునింది అనమాట దాన్ని, సరే ఉన్నీలే అని చెప్పి. ఇది ఎంత క్యూట్ క్యూట్గా ఉందో అసలు. ఆ రోజు దానికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, జ్వరం కూడాను. బట్ అందరితోనూ అలా హ్యాపీగా ఉంది, అందరూ ఉన్నారు కదా, సో అందుకే హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అమ్మ నాన్న అన్న వాళ్ళు, ఇంకా మా తమ్ముడు, అంటే తమ్ముడు రాలేదు కానీ రిలేటివ్స్, ఇంకా మా ఆయన తరపు వాళ్ళ బంధువులంతా, అంటే మా తరపు వాళ్ళు అందరూ, మా రెండు కుటుంబాల తరపున వాళ్ళు అందరూ వచ్చారనమాట. సో ఇదొక రకంగా హ్యాపీ. కొన్ని అకేషన్స్కి అయితే కొంతమంది ఒకటి అమ్మ వాళ్ళ తరపునైనా అబ్బా ఇంకా మా ఆయన వాళ్ళ తరపునైనా అలా వస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలాంటి ఫంక్షన్స్కి రెండు కుటుంబాల వాళ్ళు మొత్తం ఒకేసారి కలుస్తామన్నమాట. సో అలాంటిది కొంచెం ఇలా ఉంటే బాగుండు అని అనమాట చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్ అయితే కొంతమంది వచ్చారు. ఇంకా మేము పూజ స్టార్ట్ చేసుకోవడానికి వెళ్ళటానికి ముందు రోజు అన్నీ రెడీ చేసుకుందాం అనుకున్నాము. బట్ కొన్ని చిన్న ఇన్సిడెంట్స్ అనమాట. ఇంట్లో ఏంటంటే రెడీ చే క్లీన్ చేసుకుంటూ ఉండగా పాప కొంచెం కట్టితో కంటి మీద కొట్టేసింది. సో అందువల్ల బ్లడ్ వచ్చి కంట్లో బ్లడ్ లీక్ అయిందనమాట. సో అందుకని చెప్పి హాస్పిటల్కి వెళ్తే డ్రాప్స్ వేసుకుంటూ వన్ అవర్కి ఒకసారి, తర్వాత రెస్ట్లో ఉండాలి బాగా, కన్ను ఎక్కువ ఇబ్బంది పడకూడదు అని చెప్పారు. సో అందువల్లే నేను ఏం చేసుకున్నాను అనేది ఏది షూట్ చేసుకోలేదు, అన్ని ఏది చూపించట్లేదు అనమాట. జస్ట్ మేము ఎలా చేసుకున్నాము అండ్ ఎలా వెళ్తున్నాము అని మాత్రమే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ ముందర ఎందుకు కొట్టేసామంటే మాకు వాటర్ సరిగ్గా రావట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళు వాటర్ పంపించారు. అంటే వాటర్ పైపు లీక్ కాకుండా చూసి దాన్ని బాగా సెట్ చేశారనమాట. ఇప్పుడు మాకు బాగా నీళ్ళు వస్తుంది. ఇంకా ఇక్కడైతే ఇంట్లోంచి అందరం బయలుదేరిపోయామన్నమాట. స్నానాలు అవి చేసుకొని ఇంకా ప్రసాదం అంతా తీసేసుకొని ఇంకేమేం కావాలో అన్నీ తీసుకొని ఇంకా బయలుదేరేసాము. ఇంట్లో అంత హడావిడిగా ఉన్నా కూడాను కొంచెం కొంచెం ఏదో పర్వాలేదు అన్నట్టుగా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా ఆటో గుడి దగ్గరికి ఆటోలోనే వెళ్తున్నాము. ముందుగా పూజ చేసి పెట్టుండాల్సింది ఆటోలకైతేను, ఎందుకంటే వెళ్తుంది టెంపుల్ దగ్గర కదా. కాకపోతే నాకు అంత ఐడియా రాలేదన్నమాట. తర్వాత మా చిన్నత్తగారు చెప్పారు, ఇక్కడ ఆటోకు కూడా పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి టెంకాయ కొట్టి, అంటే తర్వాత కదా వెళ్ళాలి దిష్టికాయ అట్లా అనేసి అన్నీ సర్దేశామన్నమాట. కీస్ కూడా వేసేసాం. మా ఆయన కీసేసి వెనకాల ఆటోలో కూడా వచ్చేస్తున్నారు. ఇంకా నేను మా తోడుకోడలు ఇంకా మా చిన్నత్తగారు అంతా కలిసి పూజ చేసుకుంటున్నాను అనమాట. సరే ఉండని చెప్పారు కదా పెద్దవాళ్ళని. ఇంకా తనైతే అన్నయ్య వాళ్ళది కూడా న్యూగా కొత్తగా గృహప్రవేశం జరిగింది. బట్ దానికి కూడా వెళ్ళలేకపోయాను అనమాట కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ వల్లను. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నాము. యాక్చువల్గా మీకు ఇంక ఇప్పటికే డౌట్ వచ్చేసి ఉండాలి ఏం వాయిస్ ఇలా ఉంది అని. జలుబు చేసేసింది అనమాట. సో అందుకని చెప్పే వాయిస్ ఇలా ఉంది. సో కొంచెం నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి. సో వీడియో ఎలా ఉంది అనేది చూసి నాతో కామెంట్లో చెప్పండి, మీకు నచ్చిందా లేదా, ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ మీకు కనుక నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి బ్లాగ్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్షయ పాప, పిల్లలు, ఇంకా తెలిసిన వాళ్ళు అందరము బంధువులంతా కలిసి బయలుదేరుతున్నాం అనమాట టెంపుల్ దగ్గరికి. ఇంకక్కడ అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఏంటి అంటే మాకు కులదైవం వచ్చి అక్కగారులు అనమాట. సో అక్కగారులకు పూజ చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు అన్నారు. ఇంకా యాక్చువల్గా అయితే మా నా మా ఆయన వల్ల పిన్నమ్మగారు రావాలన్నమాట ఈరోజు. వాళ్ళ హస్బెండ్కి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందనేసి, అంటే పూజ చేయటానికి. నాకైతే తెలియదు అనమాట ఎలా చేస్తారు ఏంటి అని. దూరం ఇంకా చూశాను కానీ తెలీదు. అవేవో ఏదైతే చేస్తారో ఆచారాలు అవి ఉన్నాయి కానీ నాకు తెలియదు అనమాట. ఏదో నాకు తెలిసినట్టు చేద్దాంలే, ఇంకా ఆవిడ రాలేదనమాట. నేను వీడియో కాల్ చేస్తే చెప్తా ఉంటాను, మీరు పూజ చేయండి నాకు రావటానికి కుదరలేదని చెప్పేశారు. సో అందుకని చెప్పేసి బయలుదేరేసామన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే నేను మ్యాక్సిమం వీడియో అయితే ఏది షూట్ చేసుకోలేదు, ఎందుకంటే నేను మా తోడుకొని ఇద్దరు మేము పూజ చేసామన్నమాట అక్కడ. సో అందుకని చెప్పి అందుకని నా వీడియోలు అంటే అవి ఎక్కువ షేర్ చేసుకోలేకపోతున్నాను. జస్ట్ పిక్స్ మాత్రం చూపిస్తాను, సింపుల్గా గుండె ఎలా కొడతారనేది మాత్రమే చూపిస్తాను. పూజ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అంతా కంప్లీట్ అయ్యి హారతి ఇచ్చేసి గుళ్ళోంచి బయట వచ్చేంత వరకు అయితే అస్సలు మాట్లాడలేదనమాట. ఇంకా నేను కానీ మా హస్బెండ్ కానీ మా తోడుకోడలు కానీ ఎవ్వరూను. చూడండి మా ఆయన కూడా మూతికి గుడ్డ కట్టుకున్నారా, ఇంకా మా తోడుకోడలు కూడా కట్టుకుంది, నేను కూడా కట్టుకున్నాను. అంటే ఖచ్చితంగా మాట్లాడకుండా పూజ అనేది చెయ్యాలి అని చెప్పారనమాట. చాలా అంటే చాలా ఉంటాయండి తదంతులు ఇవి దీనికంతాను, బట్ అవి కొంచెం కొంచెమే చేసాము. ఇంకొకసారికి అయితే మా చిన్నత్తగారిని తీసుకొని వచ్చి అందరితో అంటే మా ఆయనకి వాళ్ళ పిన్నమ్మ గారిని తీసుకొచ్చి అందరూ కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాము. ఇంకా పూజా పాపకైతే గుండు కొట్టేసి పూజ అంతా చేసేసి స్నానం కూడా చేయించేసామన్నమాట. స్నానం చేయిన తర్వాత గంధం కూడా పోసాము, ఎండ కదా గుండు మంటగా ఉంటుంది అనేసి. ఇంకా ఫైనల్ లుక్ అనమాట ఇది. పూజ చేసేసిన తర్వాత హ్యాపీగా అందరం సంతోషంగా చూసుకొని హ్యాపీగా చేసేసుకొని వచ్చేసాము. ఇంక ఇక్కడ మా తమ్ముడు ఏంటంటే మార్నింగ్ నుంచి భోజనం లేదనమాట. వాడు గుండు కొట్టిన తర్వాతే తినాలి. ఇంక ఇక్కడ అయిపోయిన వెంటనే ఇంటికి పోగానే భోజనాలు తిని తింటారు. బట్ నేను అది ఏది షూట్ చేయలేదు, జస్ట్ ఇక్కడ వరకే మాత్రమే అనమాట ఇదే బ్లాగ్.